నమస్తేనే.
ఏం పేరన్నా?
మంద యాకూబ్ రెడ్డి, వెంకటేశ్వరపల్లి,
మంద యాకుబ్ రెడ్డి. ఏ ఊరు? వెంకటేశ్వర. ఇది ఏ మండలం కిందకి వస్తుంది?
రాయపర్తి మండలం, Warangal డిస్టిక్ వస్తుంది.
రాయపర్తి డిస్టిక్, అన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఎన్ని ఎన్నికలు ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికల్లో వేడి వేడిగా నడుస్తుంది కదా, ఈ సందర్భంగా ఏ పార్టీ అది మళ్ళీ అధికారంలో రా రాబోతుందంటే?
అధికారంలో కాంగ్రెస్ పార్టీ సాధ్యమైనంత వరకు పార్లమెంట్ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఆహా.
వరంగ Warangal డిస్టిక్ కూడా పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది.
కేంద్రంలో ఏ ఏ పార్టీ అధికారంలోకి వస్తే పేదవాళ్లకు నిరుపేదలకు న్యాయం జరుగుతుంది అంటారు?
కాంగ్రెస్ పార్టీతోనే బడుగు బలహీన వర్గాలందరికీ న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఎందుకు బీజేపీ ద్వారా కూడా న్యాయం జరిగింది అని చాలామంది అంటున్నారు.
ఏది మాకు తెలిసినంత వరకు అయితే కాంగ్రెస్ చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఒక పది సంవత్సరాలు బీజేపీ పార్టీ ఉన్నది. అది ఇంత దూరం కింది స్థాయి వరకు వాళ్ళ పథకాలు చేరలేకపోయినాయి. ఆ పథకాల వల్ల కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలు చేసినా కూడా అది కేసీఆర్ వల్లనే అనుకున్న పరిస్థితికి వచ్చింది కాబట్టి అది పేరు రాలేకపోయింది మోడీ గారికి. ఏ ప్రభుత్వం వచ్చినా కాంగ్రెస్ తర్వాత అనుకుని జనాలు మొత్తం కాంగ్రెస్ వైపే ఆకర్షితులవుతారు.
ఓకే, ఈసారి మాత్రం మీ ఓటు వేటేద్దాం అనుకుంటాను మరి.
కాంగ్రెస్ పార్టీ కడియం కావ్య గెలుపు కోసం ప్రయత్నం చేస్తాను.
ఓకే.